బ్రేకింగ్లో చూస్తున్నాం. చిత్తూరు జిల్లా పలమనేరులో ఒంటరి ఏనుగు ఒకటి హల్చల్ చేసింది. అటవీశాఖ అధికారిపై దాడి చేసింది. ఏనుగు దాడిలో ఎఫ్ఆర్ఓ సుకుమార్ కాలు విరిగింది. గాయపడ్డ అధికారిని సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. జనావాసాల మధ్య ఏనుగు ప్రత్యక్షం కావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఏనుగును అటవీ ప్రాంతం వైపు మళ్లించేందుకు అధికారులు యత్నిస్తున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరులో ఏనుగులు హల్చల్ చేశాయి. అటవీశాఖ అధికారిపై ఈ ఏనుగులు దాడి చేశాయి. ఇక ఈ దాడిలో ఎఫ్ఆర్ఓ సుకుమార్ కాలు విరిగింది. గాయపడ్డ అధికారిని సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. జనావాసాల మధ్య సడన్ గా ఏనుగులు ప్రత్యక్షం కావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఆ ఏనుగులను అటవీ ప్రాంతం వైపు మళ్లించడానికి అధికారులు యత్నిస్తున్నారు. Raj news on screen breaking లో చూస్తూ ఉన్నాం. చిత్తూరు జిల్లా పలమనేరులో ఏనుగులు హల్చల్ చేశాయి. అటవీశాఖ అధికారిపై ఏనుగులు దాడి చేశాయి. ఈ దాడిలో ఎఫ్ఆర్ఓ సుకుమార్ కాలు సైతం విరిగింది. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, మళ్లీ ఏనుగులు హల్చల్ చేస్తున్నాయంటున్నారు.
రమణ, ఏదైతే చిత్తూరు జిల్లాలోని పలమనేరు, అదేవిధంగా కుప్పం సరిహద్దు ప్రాంతాల్లో తరచుగా ఏనుగులు హల్చల్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా ఈ రోజు ఉదయం వాకింగ్కి వెళ్ళిన కొంతమందికి ఏనుగులు కంటపడడం, అదేవిధంగా దాన్ని అడవిలోకి పంపించే ప్రయత్నంలో భాగంగా అటవీ శాఖ అధికారులకు అక్కడున్న స్థానికులైతే సమాచారం అందించారు. ఈ సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు ఎఫ్ఆర్ఓ సుకుమార్ అక్కడికి చేరుకున్నాడు తన సిబ్బందితో పాటు. అక్కడున్న ఈ ఒంటరి ఏనుగును అడవిలోకి పంపించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఒక్కసారిగా ఆ ఏనుగు అతనిపై దాడి చేసి అతన్ని గాయపరిచింది. ఆయన సుకుమారుని వెంటనే స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తరలించి చికిత్స చేయిస్తున్నారు. అయితే మనం చెప్పుకున్నట్టు తాజాగా కాకుండా తరచూ ఆ చిత్తూరు జిల్లాలోని ఇటు పలమనేరు కావచ్చు, అదేవిధంగా కుప్పం సరిహద్దు ప్రాంతాలు, పులిచెర్ల, ఇటు చాలా చోట్ల కూడా ఈ ఏనుగులు ఎప్పుడంటే అప్పుడు వచ్చి హల్చల్ చేస్తున్నాయి, ఈ పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి. మరోపక్క రైతులను కూడా తొక్కి చంపేస్తున్న పరిస్థితులు కనిపిస్తాయి. వీటన్నిటిని చెక్ పెట్టడానికి pawankalyan, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan కర్ణాటక నుంచి కూడా కుంకి ఏనుగులు తీసుకొచ్చారు. అయితే ఆ కుంకి ఏనుగులు కూడా పక్కన ప్రస్తుతానికి పని చేయట్లేదని చెప్పేసి విమర్శలు కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే తరచూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఎందుకంటే ఏనుగులు అయితే ఊర్ల మీద పడినప్పుడు కావచ్చు, పంట పొలాల మీద పడినప్పుడు కావచ్చు, కుంకి ఏనుగులు యాక్టివ్ గా ఉండి వాటిని అటవీ ప్రాంతాలకి తరలించే ప్రయత్నంలోనే కుంకి ఏనుగులను ఉపయోగిస్తారు. అయితే ఏవైతే కర్ణాటక నుంచి తెచ్చిన ఈ ఏనుగులు పూర్తి స్థాయిలో తినేసి పడుకుంటా ఉన్నాయనేసి విమర్శలు అయితే ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఏవైతే కుప్పంలోని అదేవిధంగా పలమనేరులో ఎలిఫెంట్ ప్యాడ్ లో ఉన్నటువంటి 4 కుంకి ఏనుగులు పనిచేస్తున్నప్పటికీ వాటిని కూడా ఇప్పుడు వచ్చిన ఏనుగులు పనిచేయకుండా చేసే పరిస్థితి అయితే కనిపిస్తా ఉన్నాయని చెప్పేసి పూర్తి స్థాయిలో విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే గత 4 నెలల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇటు కుప్పం కావచ్చు, పలమనేరు, బాకరాపేట, పులిచెర్ల, తలకోన ప్రాంతాల్లో అంతా కూడా ఈ ఏనుగులు ఎక్కువైపోయినాయి. ఈ ఏనుగుల సంచారం ఎక్కడుందో అక్కడికి ఏ కుంకి ఏనుగులు వచ్చి వాటిని అటవీ ప్రాంతాల్లోకి తరలించే ప్రయత్నంలో ఈ కుంకి ఏనుగులు ఉపయోగిస్తారు. అయితే పూర్తి స్థాయిలో మనం చెప్పుకున్నట్టు ఏవైతే కర్ణాటక నుంచి తెచ్చిన కుంకి ఏనుగులు ఏ ఒక్కటి కూడా ఈ ప్రయత్నం చేయలేదనేసి చెప్పుకోవచ్చు. దానికి నిరసనగా ఇటువంటి ఘటనలన్నీ చోటు చేసుకుంటా ఉన్నాయనేసి కూడా ఖచ్చితంగా విమర్శలు అయితే చోటు చేసుకున్న నేపథ్యంలో అయితే ఈ కుప్పం కావచ్చు, అదేవిధంగా పలమనేరులో ఎక్కువగా అక్కడ ఏనుగులు సంచరిస్తూ ఉంటాయి, పంట పొలాల పైన వస్తూ ఉంటాయి. అయితే అటవీ శాఖ అధికారులు ఆ ఏనుగుల సంచారాన్ని ఏ పక్క నుంచి ఏ పక్కకి వెళ్తుంటాయి అనేది పూర్తి స్థాయిలో వాటిని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాటిని గమనించిన తర్వాత ఏ పక్కని ఏనుగుల గుంపు ఏ విధంగా వెళ్తుంది, ఒంటరి ఏనుగు ఏ పక్క వస్తుంది అనేది వెంటనే అక్కడున్న గ్రామాలకు కావచ్చు, అక్కడున్న రైతులకు కావచ్చు సమాచారం ఇవ్వాలి. అది బ్రాడ్కాస్టింగ్ గా కావచ్చు, అదేవిధంగా వేరే ఏ విధంగా మాధ్యమాల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా వాళ్ళకి సమాచారం ఇవ్వాలి. కానీ అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం కూడా దీంట్లో కొట్టుపడిన కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఏనుగులు తరచూ ఈ విధంగా రావడము, పంట పొలాలను ధ్వంసం చేయడము, రైతులను ఈ విధంగా తొక్కి చంపడము, ఇవి రైతులు ఒక పక్క ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నారు, ఏనుగుల నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి కూడా చెప్పుకున్నప్పటికీ ఫలితాలు అయితే శూన్యంగానే ఉన్నాయనేసి చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఈ రోజు ఏదైతే ఉదయాన్నే వాకింగ్ వెళ్ళిన కొంతమందికి ఆ పలమనేరు సమీపంలోనే ఈ ఒక్కసారిగా ఈ ఏనుగు, ఒంటరి ఏనుగు హల్చల్ చేయడం, అది కూడా దాని వయసు తక్కువగా కూడా ఉన్నట్టుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఒళ్ళు గొగ్గురు పుట్టించే విధంగా కూడా ఆ ఏనుగు అక్కడున్న వాళ్ళని తొక్కే ఆ దృశ్యాలు కూడా మనకు గొగ్గురు పుట్టించే విధంగా కూడా కనిపిస్తున్నాయి. ఇలాంటి దృశ్యాలు చాలానే జరిగినాయి. అయితే అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ ఏనుగులు తరచు కూడా ఊర్ల మీద అదేవిధంగా పంట పొలాల మీద కొడతాన్నాయనేసి చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అటవీ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడున్న రైతులైతే డిమాండ్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Ramanababu.
Okay, thank you Kiran.
ఆడ పాత వచ్చింది.
యాడ నుంచి యాడ పోతుందో కూడా తెలియదు. ఇది ఎంత స్పీడ్గా పోతుంది చూడు.
పోతా ఉంది. రోడ్డు మీద చూడు ఎంత పోతుంది. పోతుంది భయ్, ఉంది భయ్ ఈడే. సర్లే.
Breaking లో చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో తెల్లవారుజాము నుంచే పొలాలు వదిలి యూరియా కోసం గ్రోమోర్, రైతు సేవ కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు పడుతున్నారు. అయితే యూరియా ఎక్కడిస్తారో కూడా అధికారులు స్పష్టం చేయకపోవడంతో రైతులు అయోమయానికి గురవుతున్నారు. ఒక్కో రోజు ఒక్కో చోట యూరియా ఇస్తున్నారన్న సమాచారంతో రైతులు, మహిళలు ఆయా కేంద్రాల వద్ద క్యూ కట్టాల్సిన దుస్థితి జిల్లాలో ప్రతిరోజు చోటు చేసుకుంది. వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ గ్రోమోర్ సేవా కేంద్రం వద్ద తెల్లవారుజాము నుంచే చెప్పులు, రాళ్లు, ఆధార్ కార్డులు ఇలా ఏది పడితే అది లైన్లో పెట్టి యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తున్నారు. అయినా తమకు యూరియా దక్కడం లేదంటూ మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రజాప్రభుత్వంలో తమకు ఇలాంటి కష్టాలు తీసుకొచ్చిన ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తున్నారు వాళ్ళంతా. ఇప్పటికైనా ప్రభుత్వం, వ్యవసాయ అధికారులు, సంబంధిత శాఖ అధికారులు వెంటనే యూరియా కొరత తీర్చాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
అవసరం వద్దా మనకు?
ఒక్క నిమిషం, మాకు తెలిసే మాట్లాడుతున్నా, ఆమె వస్తుంది.
ఏం నెలలే కావాలి మనం. సాత్రాజపల్లి అయితే 20 రోజులైంది మేము మందు బత్తాల కొరకు కష్టపడి మరి వేసుకున్న చేను ఖరాబ్ అయితే మేము చేసుకున్నాడు ఎందుకు? మీరు వచ్చి కాంగ్రెస్ వచ్చి మమ్మల్ని ఎందుకు ఖరాబ్ చేస్తుర్రు? మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తుండ్రు? మమ్మల్ని మోసం చేస్తుండ్రు. చేనులలో పని చేస్తే మీకు ఏర్పడుతుంది. మేము ఇక్కడ ఒక అవస్థ పడుతున్నాం రోడ్ల పంటి, మేము పని చేసుకోవద్దా?
మమ్మల్ని ఏం చేస్తా అనుకుంటుర్రు? మీ గవర్నమెంట్ ఉండేందుకు లేకేందుకు మమ్మల్ని ఎందుకు కష్టపెడుతుండ్రు? మరి పని చేసుకోవద్దా? మరి ఇసొంటి వాళ్ళు వ్యవసాయం ఎందుకు చేసుకుంటుర్రు? మీరు బంద్ కాండ్రి, మేము మందులు ఇయ్యము, మీరు ఎందుకు రైతులు ఇట్లా చేస్తుండ్రు అని మమ్మల్ని మోసం చేసింది మీ గవర్నమెంట్. ఎందుకు మమ్మల్ని మోసం చేసిండ్రు? మమ్మల్ని ఎందుకు ఖరాబ్ చేస్తుండ్రు? ఆడళ్ళ మొగోళ్ళ రోళ్ళ పంటి ఉండు అవసరమా? మరి మీ చుట్టూ మేము తిరిగితే మరి మా బతుకులు ఎట్లా? మాకు 3 ఎకరాల పొలం ఉంది, ఎకరం పత్తి ఉంది. ఈ వరకు నెల రోజులే మేము తిరగబట్టి ఒక్క బస్తా కూడా మాకు దొరుకుతలేదు. ఎందుకు ఇయ్యరు? మరి మేము వ్యవసాయం చేసుకున్నాడు ఎందుకు, చేసుకోకెందుకు? మేము 4 గంటలకు వచ్చినాము. 4 గంటల నుండి 10 గంటల వరకు మేము ప్రతిరోజు తిరిగినా ఒక్క బస్తా దొరుకుతలేదు మాకు. మరి మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు బస్తాలన్నీ ఎందుకు పంపిస్తలేరు?
నేను 4 రోజులు అవుతుంది. ఒకసారి 5 గంటలకు ఒకసారి వచ్చిన, నిన్న 3 గంటలకు ఒకసారి వచ్చిన, మధ్యాహ్నము ఇవ్వలేదు. మొన్న ఒకసారి 30 బస్తాలు ఇచ్చారు, మళ్ళీ పక్క లొల్లి పెట్టుకుంటే కథ మళ్ళీ బంద్ చేసారు, ఇవ్వలేదు. మళ్ళీ ఈ రోజు మబ్బులో 4 గంటలకు వచ్చిన, మళ్ళీ ఇంటికి పోయి మా భార్యను మాకు చిన్న ప్లాన్ తీసుకొచ్చిన. ఈ రోజు స్కూల్ సెలవులు ఉన్నాయి, కానీ ఇంతవరకు మరి ఇస్తారా ఇయ్యరా తెలియదు. మరి బస్తాల కోసం ఎందుకు ఇంట్లో ఇబ్బంది చేస్తుర్రు? మరి అది ప్రభుత్వానికి తెలియాలి. మరి ఏ కారకులు అవుతుర్రు, మరి ఏ జాబర్లు అవుతుర్రు, మరి కారకులు మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదా? మరి ఫండ్స్ రాసియలేదా? ఇంత లిస్ట్ అన్నట్టుగా వ్యవసాయదారులకు ఇంత లిస్ట్ అన్నట్టుగా లిస్టు రాసియలేదా మరి ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుంది? ఏ కారణంగా మరి ఈ భార్య పిల్లల్ని విడిచిపెట్టుకొని, పిల్లల్ని జల్లల్ని విడిచిపెట్టుకొని రోడ్డు కాడ బుచ్చగాల లెక్క లైన్ కట్టుడు ఏంది? ఈ అవస్థలు ఏంది మాకు? ఏమైందా? మేము ఓట్లయితే గెలిపించినాక మందు బస్తాలు ఎందుకు ఇస్తలేరు? ఏం కారణానికి ఇస్తలేరు? ఎందుకు ఇబ్బంది చేస్తారు? మందు బస్తాలు మాకు కంపల్సరీ కావాలి. దయచేసి కోరుతున్నా, గవర్నమెంట్ కంపల్సరీ మందు బస్తాలు జనానికి, రైతులకు అందజేయాలి అందరికీ.
మందు బత్తాల కానీ 4 రోజులు లైన్ పడుతున్నాం. లైన్ దగ్గర దాకా వచ్చే వరకు బత్తాలు అయిపోయినాయి అంటారు, మరిపోతున్నాం. తిండి లేదు, నీళ్లు లేవు, ఆకలి దూప కోరుసునగా ఒక్క బత్త దొరుకుతలేదు. 4 రోజులు తిరగబట్టి మాకు ఎకరే ఉంది, ఒక్క బత్త దొరికినా చాలా అని తిరుగుతున్నాం, ఒక్క బత్త కూడా దొరుకుతలేదు ఆ ఎకరానికి.
చూస్తున్నాం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో తెల్లవారుజాము నుంచే పొలాలు వదిలి, ఇళ్లు వదిలి యూరియా కోసం గ్రోమోర్, రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల వద్ద రైతులంతా పడిగాపులు పడుతున్నారు. అయితే యూరియా ఎక్కడిస్తారో కూడా అధికారులు స్పష్టం చేయకపోవడంతో రైతులు అయోమయానికి గురవుతున్నారు. ఒక్కరోజు ఒక్కో చోట యూరియా ఇస్తున్నారన్న సమాచారంతో రైతులు, మహిళలు ఆయా కేంద్రాల వద్ద క్యూ కట్టాల్సిన దుస్థితి జిల్లాలో ప్రతిరోజు ప్రతి చోట కనబడుతూనే ఉంది. ఇక వేములవాడ పట్టణంలో అయితే కోరుట్ల బస్టాండ్ గ్రోమోర్ సేవా కేంద్రం వద్ద తెల్లవారుజాము నుంచే చెప్పులు, రాళ్లు, ఆధార్ కార్డులు ఇలా ఏది పడితే అది లైన్లో పెట్టి యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తున్నారు.
అయినా తమకు యూరియా దక్కడం లేదంటూ మహిళా రైతులు వాపోతున్నారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రవీందర్ సిద్ధంగా ఉన్నారు. రవీందర్, యూరియా కష్టాలు ఇంకా తీరేలా కనిపించడం లేదా? అండ్ ముఖ్యంగా మహిళా రైతులు గగ్గోలు పెడుతున్నారు. సంబంధిత అధికారులు కానీ, అలాగే సంబంధిత లోకల్ లీడర్స్ కానీ, నాయకులు కానీ వీళ్ళంతా ఏం చేస్తున్నారు అసలు? అండ్ ఇన్నాళ్ల నుంచి యూరియా వెతలతో రైతులు బతుకుడిస్తూ వస్తున్నారు. ఏం జరుగుతోంది అసలు?
రమణ, ఒక నెల కాలం నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు రైతులైతే పంటలు మొత్తం వేయడం జరిగింది. అయితే ఈ పంట ఒకవైపు చేతికొచ్చే దశ ఉంటుంది, కానీ ఇప్పుడు వరి నాట్లు వేయడం జరిగింది. అయితే ఆ వరి మొదలు నుంచి వెళ్ళి కొంచెం పెరిగిందంటే కంపల్సరీ యూరియా వేస్తేనే ఆ వరి అనేది ఎదుగుదల వస్తుంది, గింజ వస్తుంది, ఆ పంట పండే అవకాశం ఉంటుంది, వాళ్ళకు దిగుబడి వస్తుంది. కానీ ఈ టైంలో యూరియా దొరకకపోవడంతో రైతులు చాలా వరకు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి చెప్పవచ్చు. తెలంగాణ వ్యాప్తంగా ఇదే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఒకవైపు యూరియా నిల్వలు లేవని చెప్తున్న స్పష్టంగా చెప్తుంది. కానీ మరి ఉన్న యూరియానైనా ఏ విధంగా యూటిలైజ్ చేయాలి, ఎక్కడెక్కడికి పంపాలి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, అక్కడికి పంపించి రైతులకు కష్టాలు కలగకుండా చేయాలనే కోణంలో మాత్రం ప్రభుత్వం యోచన చేయని పరిస్థితి కనబడుతుంది. మనం చూసుకుంటున్నాం వేములవాడలో గత కొన్ని రోజుల నుంచి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకుంటే చాలా చోట్ల ఈ విధంగా యూరియా దొరకకపోవడంతో రైతులు ఉదయం వేలలో వస్తున్నారు. వాళ్ళు ఎక్కడ అసలు అంటే గ్రోమోర్ సెంటర్ కావచ్చు, లేకపోతే వ్యవసాయ సహకార కేంద్రమా, లేకపోతే ఎక్కడ ఇస్తారనే కోణంలో ఫస్ట్ వాళ్ళు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఎక్కడైతే ఇస్తున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన చెప్పులు లేదంటే ఆధార్ కార్డులు వాళ్ళు నిల్చోవడము, ఫ్యామిలీ మొత్తం అక్కడే వెళ్ళి నిల్చోవడము. ఎందుకంటే ఒక ఎకరా రైతుకు ఒకటే యూరియా బస్తా ఇస్తున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక యూరియా బస్తా లేదంటే రెండు దొరికేసరికి వారికి, ఎందుకంటే దాదాపు ఒక 5 ఎకరాలు, 6 ఎకరాలు లేదంటే 10 ఎకరాలు ఉన్న వారికి కూడా చాలా కష్టంగా మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. స్పష్టంగా రాజన్న సిరిసిల్ల జిల్లానే కాదు, ఇటు చూసుకుంటే ఇటు హుజురాబాద్, జమ్మికుంట ఈ ప్రాంతం, అదేవిధంగా పెద్దపల్లి ప్రాంతంలో, ఇటు చూసుకుంటే జగిత్యాల జిల్లాలో కూడా ఇటువంటి కొరత స్పష్టంగా కనబడుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా మానకొండూరు ప్రాంతంలో కూడా అక్కడ ఒకవైపు వ్యవసాయం అధికంగా ఉంది, కానీ యూరియా నిల్వలు లేకపోవడంతో రైతులు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటి వరకు ఈ టైం వరకు అయితే ప్రభుత్వం దాదాపు ఒక 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియానైతే నిల్వ ఉంచినట్టయితే ప్రతి ఒక్క చోటుకు సఫిషియెంట్ గా పంపించే అవకాశం ఉంటుంది. రైతులకు కూడా ప్రతి ఒక్కరు తీసుకువెళ్లి వాళ్ళు నాట్లు వేసుకున్నారు కాబట్టి యూరియా ఈ టైంలో అందించినట్టయితే వాళ్ళ పంట వస్తుంది. కానీ ప్రస్తుతానికి దాదాపు గత నెల రోజుల నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు ఒక 30,000 మెట్రిక్ టన్నుల ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అది ఇక్కడికి సరఫరా చేస్తారు. అది సరఫరా చేసినట్టయితే ఎవరికి అందుతాయి, అందినట్టయితే వాళ్ళు ఎంతవరకు పంట చేసుకోగలుగుతారు. ఇంకోవైపు ఫర్టిలైజర్ సెంటర్లకు కూడా పంపిస్తున్నారు. కాబట్టి అక్కడ మరి వాళ్ళు రైతులు వెళితే అక్కడ కూడా యూరియా దొరకని పరిస్థితి అయితే కనబడుతుంది. అధిక రేట్లతోటి వాళ్ళు అమ్ముతున్నారు. ఇటు రైతులు ఆ విధంగా కష్టపడుతున్నారు. ఇటు క్యూ లైన్లో నిలబడి వంట చేసుకోకుండా మహిళా రైతులు అక్కడ వచ్చి నిల్చొని కొంతమంది స్పృహ కూడా తప్పిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఉదయం వేళలో వచ్చి వాళ్ళు ఏమి తినకుండా కూడా క్యూ లైన్ లో నిలబడడంతో వాళ్ళు చాలా వరకు ఇబ్బందికరంగా మారుతుందని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే కేంద్రం పైన ఎప్పుడైనా కూడా కేంద్రందే బాధ్యత అని చెప్పకుండా దాన్ని ఏ విధంగా నిల్వలు చేస్తాం, నిల్వలు తీసుకువచ్చి రైతులకు అందరికీ అందే విధంగా చేసే విధంగా పోవాలి. కానీ ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయనే కోణంలో కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మహిళా రైతులు కూడా ఈ క్యూ లైన్లలో నిలబడడంతో వాళ్ళకు వంట ఇంట్లో ఆ మహిళా రైతులు చేయాలి, కానీ వాళ్ళు వంట వండక ఇక్కడికి వచ్చి నిల్చుండేసరికి ఇంట్లో తినలేకపోతున్నాం, ఎటు వెళ్ళలేకపోతున్నాం, ఇబ్బందికరంగా మారుతుంది. మా పిల్లల స్కూల్స్ కూడా వెళ్తలేరు, మేము వచ్చి ఇక్కడ నిల్చుండి అవుతుంది, మా వ్యవసాయం కూడా మొత్తం పోతుందనే కోణంలో మహిళా రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు చాలా చోట్ల కనబడుతున్నాయి. ఎందుకంటే ఇటు యూరియా వేసి పంట పండించుకుందామంటే ఆ యూరియా దొరకట్లేదు. ఎందుకంటే వచ్చిన పంట అంటే ఇది పంట ఎదుగుదల రావాలంటే కంపల్సరీ యూరియా వేయాలి, కానీ ఎదుగుదలకు ఈ యూరియా వేయకపోతే పంట మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, పంట దిగుబడి ఉండదు, పెట్టిన పెట్టుబడి కూడా పోయే అవకాశం కనబడుతుందని వాళ్ళు స్పష్టంగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కానీ జిల్లాలో ఎంతవరకు యూరియా నిల్వలు ఉన్నాయి, ఆ యూరియా నిల్వలను ఏ విధంగా వాళ్ళకు పంపించాలి, ఎక్కడెక్కడ ఎట్లా వేయాలనే కోణంలో జిల్లా కలెక్టర్లు దానిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎక్కువ వ్యవసాయం ఉంది, అక్కడ ఎక్కడెక్కడ పంటలు వేశారో ఆ పంటలు ఉన్న చోట్లకి ఏ విధంగా తరలించాలి, పంటలు వేయని చోట ఎట్లా పంపాలనే కోణంలో సఫిషియెంట్ గా వ్యవసాయ శాఖ అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టి పంపించినట్టయితే రైతులకు కొంచెం అందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు 1-2 యూరియా బస్తాలు ఇస్తే మేము దాన్ని వేసుకోలేము, మా పంటలు కూడా మొత్తం నాశనం అయితే. ఎందుకంటే 5 ఎకరాలు ఉండవచ్చు, 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 1 ఎకరం ఉన్నారు, ఇట్లాంటి చాలా కష్టాలు పడుతున్నాము. మేము ఏం పనులు చేసుకోకుండా క్యూలైన్లలో నిలబడి ఇబ్బందికరంగా మారుతుంది, మేము ఏం చేయలేని దుస్థితిలో ఉన్నాము.
Yes,
ఎందుకంటే చాలా వరకు ఇబ్బందికరంగా మారుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.
okay
Ramana.
okay Ravinder, thank you.
మందు బత్తాలు అవసరం వద్దా మనకు?
ఒక్క నిమిషం, మాకు తెలిసే మాట్లాడుతున్నా, ఆమె వస్తుంది.
ఏం నెలలే కావాలా మనం?
వారి దశాబ్దాల కల నెరవేరింది. తమ ప్రాంతానికి రైళ్లు ఏర్పాటు చేయాలన్న ఎన్నో ఏళ్ల నాటి కోరిక సాకారమైంది. ఎత్తైన కొండలు, 1, 2 కాదు వందలు, అగాధాల్ని తలపించే లోయలు, కొండల్ని చీలుస్తూ పరుగులెత్తే నదులు. అసలు ఇలాంటి ప్రాంతాల్లో నడకదారి నిర్మాణం కూడా చాలా కష్టమే.
ఇది ఈశాన్య రాష్ట్రాల్లో ఒక్కటైన మిజోరాం భౌగోళిక పరిస్థితి. ఆ రాష్ట్ర రాజధాని ఐజ్వాల్లో భారీ భవనాలు కూడా చాలినంత స్థలం లేక కొండ అంచుల్లో కొంతమేర అగాధంలోకి వేలాడుతున్నట్టుగా పిల్లర్లపై నిర్మించారు. నడకదారి నిర్మాణం కూడా కష్టంగా ఉన్న ఆ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు 52 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మించారు. ఆ రైల్వే ప్రాజెక్టును ప్రతిపాదించడమే ఓ సాహసం. మరి అలాంటిది 11 ఏళ్ల శ్రమతో ఇంజనీర్స్ అద్భుతాన్ని చేసి చూపించారు. ప్రపంచంలోనే అతి కష్టమైన రైల్వే ప్రాజెక్టులో ఒక్కటిగా ఇప్పుడది రికార్డులోకి ఎక్కింది. నేడు ప్రధాని నరేంద్ర మోడీ దాన్ని జాతికి అంకితం చేస్తున్నారు. కొత్తగా నిర్మించిన రైల్ కారిడార్ నిడివి 51.38 కిలోమీటర్లు. కానీ దీని నిర్మాణానికైన ఖర్చు 8,071 కోట్లు. ఈ కారిడార్ నిర్మాణంలో 153 వంతెనలు, 45 సొరంగాలను నిర్మించాల్సి ఉండడమే ఇంతటి భారీ వ్యయానికి కారణం. ఒకదాన్ని అనుకుని ఒకటిగా ఈ ప్రాంతంలో భారీ కొండ, ఒకదాన్ని ఆనుకుని మరొకటిగా ఈ ప్రాంతంలో భారీ కొండలుంటాయి. ఆ కొండలను తొలిస్తే తప్ప రైలు కారిడార్ నిర్మాణం సాధ్యం కాదు. దీంతో 45 కొండలను తొలుస్తూ సొరంగాలు నిర్మించారు. రెండు కొండల మధ్య అగాధంలా లోయలున్నందున సొరంగాలకు సమాంతరంగా వంతెనలు నిర్మించి దాని మీదుగా ట్రాక్ ఏర్పాటు చేశారు. రైలు కారిడార్లో 31% నిడివి సొరంగాలతోనే ఉంది. ఇక 153 వంతెనల్లో 55 వంతెనలు అతి భారీవి. వాటిల్లో 97వ నెంబర్ వంతెన పొడవు 742 మీటర్లు కాగా దానికి నిర్మించిన స్తంభాల ఎత్తు 114 మీటర్లు. మరో 88 వంతెనలు కాస్త చిన్నవి. 10 ఆర్యూబీలు, ఆర్ఓబీలు కూడా ఉన్నాయి. ఇలా మొత్తం చూస్తే వంతెనల నిడివి కలిపితేనే 11.76 కిలోమీటర్లు. మొత్తం కారిడార్ నిడివిలో వీటి విలువ వాటా 23%, 54% రైల్వే లైన్ వంతెనలు సొరంగాలతోనే ఉన్నాయి. మరోవైపు దేశంలోని 7 ఈశాన్య రాష్ట్రాలకు సిక్కింలో అసలు రైల్వే లైనే లేదు. 6 రాష్ట్రాల్లో పాక్షికంగా ఉన్నప్పటికీ మిజోరాం, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్ రాజధానులకు రైల్వే కనెక్టివిటీ లేదు. ఇంతకాలం తర్వాత మిజోరాం రాజధాని ఐజ్వాల్కు ఆ భాగ్యం దక్కబోతోంది. మిగతా 3 రాష్ట్రాల రాజధానులను రైల్వేతో జోడించే కసరత్తు అయితే జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈశాన్య రాష్ట్రాలు అంటేనే ఎంతో డెవలప్మెంట్కి నోచుకోని రాష్ట్రాలుగా మనందరికీ తెలుసు. అలాంటిది ప్రధాని మోడీ పదవి చేపట్టాక దాదాపు 11 సంవత్సరాల కఠోర శ్రమ, అంటే ఎంతమంది ఇంజనీరింగ్ నిపుణులు పనిచేసి ఉండాలి, ఎంతటి టెక్నాలజీని అమలుపరిచి ఉండాలి, పైగా ఆ ప్రాంతం గురించి భౌగోళిక పరిస్థితుల గురించి మనకు తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇదొక సాహసం అని చెప్పాలి. నిజంగా చాలా అద్భుతం ఈరోజు ఆవిష్కరించబోతున్నారు. ఏమిటి స్పెషాలిటీస్ రాజు, ఏం మాట్లాడుకోవచ్చు?
ఈశాన్య రాష్ట్రాల్లో ప్రధాని నరేంద్ర మోదీ 3 రోజుల పాటు పర్యటించబోతా ఉన్నారు. ప్రధానంగా ఇవాళ మణిపూర్లో దాదాపు 2023 మే నుంచి అక్కడ రెండు జాతుల మధ్య పరస్పరమైనటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి, అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ 2 ఏళ్ల తర్వాత ప్రధాని మోదీ మణిపూర్లోని చురాచూపురాకు చేరుకోబోతా ఉన్నారు. ఇవాళ 12:30 అక్కడికి చేరుకుంటారు. దాదాపు 8,500 నిధులతో పలు శంకుస్థాపన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత మిజోరం రాజధానికి చేరుకుంటారు ప్రధాని నరేంద్ర మోదీ. అక్కడ నిర్మించినటువంటి భారీ రైల్వే ప్రాజెక్టును కూడా ఆయన జాతికి అంకితం చేయబోతా ఉన్నారు. ఈ రైల్వే ప్రాజెక్టు ప్రపంచంలోనే అత్యంత కష్టమైనటువంటి ప్రాజెక్టుగా కూడా రికార్డు సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు 51.38 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు కేంద్రం టేకప్ చేసింది. దాదాపు ఇది 1999లో దీనికి కొబ్బరికాయ కొట్టగా ఇప్పటి వరకు కూడా నేటికి ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇతర ఏరియాల్లో రైల్వే ప్రాజెక్టు చేపట్టాలంటే ఒక కిలోమీటర్కి 13 నుంచి 15 కోట్ల రూపాయల వ్యయం అవుతుంది. అయితే ఈ యొక్క అటు మిజోరంలోని ఐజ్వాల్ రాజధానిలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రైల్వే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఒక్క కిలోమీటర్ నిర్మాణానికి దాదాపు 10 రెట్లు ఇతర ఏరియాలతో కంపేర్ చేస్తే 10 రెట్ల వ్యయం అధికంగా అయింది. ఒక్క కిలోమీటర్కు 157 కోట్ల రూపాయల వ్యయం ఖర్చు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అంశాలు, ఇందులో 153 ఎత్తైనటువంటి వంతెనలు ఉన్నాయి. కొండలు అంటే మిజోరంలోనే అత్యధికంగా కనిపించేటి మిజోరాం నైసర్గిక స్వరూపం కూడా భిన్నంగా ఉంటుంది. ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేస్తే భౌగోళిక పరిస్థితులు కూడా వేరుగా ఉంటాయి. అక్కడ కొండ అతి ఎత్తైనటువంటి కొండలు, అదేవిధంగా లోయలు, మరోవైపు లోయలను తాకుతూ వెళ్తున్నటువంటి నదులు కూడా ప్రధానంగా మనకు కనిపిస్తాయి. అక్కడ సాధారణంగా రోడ్డు మార్గాలు కూడా తక్కువగా కనిపిస్తాయి. అక్కడ ఉండేటటువంటి నిత్యావసర సరుకుల ధరలు కూడా ఆకాశాన్ని అంటేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇతర ఏరియాల నుంచి అక్కడికి నిత్యావసర సరుకులు రవాణా చేయాలంటే కూడా అత్యధికంగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ నిత్యావసర సరుకుల ధరలు కూడా అత్యధికంగా ఉంటాయి. అయితే ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు పూర్తయిన సందర్భంగా కూడా అక్కడ ప్రజలకు కొంత ఊరట దక్కేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. దశాబ్దాల కల మిజోరాం ప్రజల యొక్క కల నెరవేరబోతా ఉంది. దాదాపు 11 ఏళ్ల శ్రమ, ఇంజనీర్ల యొక్క ప్రతిభ కనబరిచిన తర్వాత ఈ యొక్క ప్రాజెక్టు రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా దాదాపు 51.38 కిలోమీటర్ల మేర ఈ యొక్క రైల్వే ప్రాజెక్టును చేపట్టింది. అందులో దాదాపుగా 55 ఎత్తైనటువంటి వంతెనలు ఉన్నాయి. అందులో మరోవైపు 45కు పైగా కూడా పూర్తి స్థాయిలో సొరంగాలను, కొండలను చీల్చుకుంటూ ఏర్పాటు చేసినటువంటి సొరంగ మార్గాల్లో ఈ యొక్క రైల్వే కనెక్టివిటీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ప్రాజెక్టుకు అయినటువంటి వ్యయం మనం గమనిస్తే గనక ఈ యొక్క ప్రాజెక్టును తొలుత అంచనా వేసినటువంటి వ్యయం 2500 కోట్లు కాగా ప్రస్తుతం పూర్తయ్యే నాటికి 8,071 కోట్ల రూపాయల నిధులతో ఈ యొక్క రైల్వే ప్రాజెక్టును కూడా చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక అత్యంత క్లిష్టమైనటువంటి ఉండేటటువంటి నైసర్గిక స్వరూపం, అదేవిధంగా భౌగోళిక పరిస్థితులు ఉండేటటువంటి మిజోరం లో రైల్వే ప్రాజెక్టు ఇంత భారీ ఎత్తున రైల్వే ప్రాజెక్టును కేంద్రం టేకప్ చేయడం అక్కడి ప్రజలు కూడా హర్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అక్కడి ప్రజలకు పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యోగాల అవకాశాలు కల్పించేటటువంటి అవకాశం ఈ యొక్క రైల్వే మార్గం ద్వారా దక్కబోతా ఉంది. అంతేకాకుండా అక్కడికి పర్యాటక ప్రాంతంగా కూడా మంచి గుర్తింపు మిజోరం ప్రాంతంలో ఉంది. ఎందుకంటే ఎత్తైనటువంటి కొండలు, ఆ ప్రకృతిని ఆస్వాదించేందుకు కూడా ప్రత్యేకంగా అటు ఆ పచ్చదనం పరుచుకున్నటువంటి అడవులు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయి.
Yes,
మరోవైపు నదులు, ఎత్తైనటువంటి లోయలు, నదులు కూడా అక్కడ ఉంటాయి.
okay,
కాబట్టి పర్యాటక అనే ప్రాంతం కూడా డెవలప్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ఈ యొక్క మిజోరంలోని ఇజ్వాల్, రాజధాని ఇజ్వాల్ కు సమీపంలో ఉన్నటువంటి బైరాబీ నుంచి అటు సరంగ్పూర్ వరకు కూడా ఈ యొక్క రైల్వే ప్రాజెక్టును ఇప్పటికే పూర్తయింది. దాన్ని జాతికి అంకితం చేయబోతా ఉన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఆ తర్వాత మిగిలినటువంటి ఈశాన్య రాష్ట్రాలైనటువంటి అస్సాం, పశ్చిమ బెంగాల్, మరోవైపు ఇతర రాష్ట్రాల్లో కూడా బీహార్లో కూడా పార్టిసిపేట్ చేసి పర్యటిస్తారు.
okay,
దాదాపు 70,000 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాల్లో ప్రధాని ఈ 3 రోజుల పాటు పర్యటించి ఆ శంకుస్థాపనలు చేస్తారు.
thank you.